ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ సమాచారం మీకోసం. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్ర మెడికల్ కాలేజ్, విశాఖపట్నం రిక్రూట్మెంట్ 2025. నోటిఫికేషన్ తేదీ జూలై 21, 2025. మొత్తం ఖాళీలు 71 పోస్టులు. మొత్తం క్యాడర్లు 22 రకాల ఉద్యోగాలు. ఉద్యోగ వివరాలు. రేడియేషన్ సేఫ్టీ ఆఫీసర్ ఒక పోస్టు. జీతం 61,960. ఫిజిక్స్లో పీజీ మరియు రేడియోలాజికల్ ఫిజిక్స్లో డిప్లొమా మరియు 1 సంవత్సరం ఇంటర్న్షిప్తో RSO approval. Medical physicist 2 పోస్టులు. జీతం 61,960. ఫిజిక్స్లో పీజీ మరియు రేడియోలాజికల్ ఫిజిక్స్లో డిప్లొమా మరియు 1 సంవత్సరం ఇంటర్న్షిప్తో RSO approval. Radiotherapy technician 2 పోస్టులు. జీతం 32,670. ఇంటర్ మరియు డిప్లొమా, 2 సంవత్సరాల అనుభవం లేదా బీఎస్సీ రేడియోథెరపీతో AP paramedical registration. Mould room technician ఒక పోస్టు. జీతం 32,670. ఇంటర్ మరియు 50% మార్కులతో 1 సంవత్సరం అనుభవం. Anesthesia Technician 6 పోస్టులు. జీతం 32,670. డిప్లొమా లేదా BSc anaesthesia మరియు AP paramedical registration. Junior assistant cum computer assistant 3 పోస్టులు. జీతం 18,500 అవుట్సోర్సింగ్. డిగ్రీ మరియు PGDCA. Receptionist ఒక పోస్టు. జీతం 18,500. డిగ్రీ మరియు PGDCA. General duty attendant 21 పోస్టులు. జీతం 15,000. 10వ తరగతి ఉత్తీర్ణత. ఆఫీస్ సబార్డినేట్స్ 4 పోస్టులు. జీతం 15,000. 10వ తరగతి ఉత్తీర్ణత. టైపిస్ట్ DEO computer operator ఒక పోస్టు. జీతం 18,500. డిగ్రీ మరియు PGDCA. Wardens మహిళలు 3 పోస్టులు. జీతం 18,500. డిగ్రీతో 2 సంవత్సరాల అనుభవం మరియు 35 సంవత్సరాల వయస్సు పైబడి ఉండాలి. Library attendant రెండు పోస్టులు. జీతం 15,000. 10వ తరగతి ఉత్తీర్ణత. క్లాస్ రూమ్ అటెండెంట్ ఒక పోస్టు. జీతం 15,000. 10వ తరగతి ఉత్తీర్ణత. ప్రాస్థెటిక్ ఆర్థో టెక్నీషియన్ ఐదు పోస్టులు. జీతం 21,500. ఇంటర్ మరియు ప్రొస్థెటిక్ అండ్ ఆర్థో కోర్సు మరియు కౌన్సిల్ రిజిస్ట్రేషన్. కుక్స్ నాలుగు పోస్టులు. జీతం 15,000. 10వ తరగతి ఉత్తీర్ణత. అంబులెన్స్ డ్రైవర్స్ మూడు పోస్టులు. జీతం 23,780. 10వ తరగతితో HTVHGV లైసెన్స్తో first aid certificate. Hostel attendant female మూడు పోస్టులు. జీతం 15,000. 10వ తరగతి ఉత్తీర్ణత. సిఆర్మ్ టెక్నీషియన్ ఒక పోస్టు. జీతం 32,670. DCLT కోర్సుతో ఒక సంవత్సరం అనుభవంతో AP paramedical registration. Breaking news: Tata Memorial Centre అధికారికంగా నర్స్ నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఈఈజీ టెక్నీషియన్ ఒక పోస్టు. జీతం 32,670. ఇంటర్తో బీఎస్సీ ఈఈజీ లేదా క్లినికల్ న్యూరోఫిజియాలజీ మరియు పీజీ డిప్లొమాతో 2 సంవత్సరాల అనుభవం AP paramedical registration. Speech therapist రెండు పోస్టులు. జీతం 40,970. డిగ్రీ మరియు diploma certificate in speech therapy మరియు RCI registration. OT technician రెండు పోస్టులు. జీతం 32,670. డిప్లొమా ఇన్ ఓటీ టెక్నీషియన్ మరియు AP paramedical registration. OT assistant రెండు పోస్టులు. జీతం 15,000. 10వ తరగతితో ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ మరియు 3 సంవత్సరాల అనుభవం. నర్సింగ్ ఆర్డర్లీ. అర్హతలు: పోస్టు అనుసరించి అర్హతలు: 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా బీఎస్సీ లేదా డిగ్రీ లేదా పీజీ లేదా పీజీడీసీఏ. సంబంధిత రిజిస్ట్రేషన్. కాంట్రాక్ట్ ఉద్యోగ అనుభవం. కోవిడ్ డ్యూటీ సేవలకు ప్రాధాన్యం. వయసు పరిమితి: ఓసీ 42 సంవత్సరాలు, ఎస్సీ సెంట్ BC EWS 47 సంవత్సరాలు, డిఫరెంట్లీ ఏబుల్డ్ 52 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్మెన్ 50 సంవత్సరాలు. దరఖాస్తు ఫీజు: ఓసీ 500.
SC, ST, BC, EWS, ex service men, differently abled 350. Fee payment online ద్వారా చేయాలి. బ్యాంక్ వివరాలు నోటిఫికేషన్లో ఇవ్వబడ్డాయి. ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ ఫారం కింద డిస్క్రిప్షన్లో ఉంది. అప్లికేషన్ స్వీకరణ తేదీలు: జూలై 26, 2025 నుండి ఆగస్టు 3, 2025 వరకు. స్థానిక అభ్యర్థులకే అర్హత. నాలుగవ తరగతి నుండి 10వ తరగతి వరకు ఏపీలో చదివి ఉండాలి. ముఖ్యమైన సూచనలు: అన్ని డాక్యుమెంట్లు క్లియర్గా జత చేయాలి. తప్పులుంటే అప్లికేషన్ తిరస్కరించబడుతుంది. ఎంపికైతే అధికారిక నిబంధనలు పాటించాలి. కౌన్సెలింగ్ ఎస్ఎంఎస్, ఈమెయిల్ ద్వారా తెలియజేయబడుతుంది. ఈ నోటిఫికేషన్లో మీకు అనుకూలమైన పోస్టు ఉంటే వెంటనే అప్లై చేయండి. వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.